అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 131వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరులందరికీ కూడా హార్దిక స్వాగతం. స్వాగతం. శ్రీమద్ భగవద్గీతని రెండు కోణాలలో మనం ప్రపంచంలో చూస్తున్నామండి. ఒకటి అధ్యాయం ప్రకారంగా, అధ్యాయం 1, 2, 3, 4 ఇలా 18 అధ్యాయాలు వరుస క్రమంలో, ఆ శ్లోకాలు కూడా వరుస క్రమంలో ఈ విధంగా పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారము జరుగుతుంది. ఇది ఒక కోణము. ఇది అత్యధిక సంఖ్యలోని మనుషులు ఆ విధంగా గీతా ప్రేమికులు సైతము ఆచరిస్తున్నటువంటి విధానము. మరొక కోణం ఏంటంటే తత్వజ్ఞాన కోణం. తత్వము 16 శ్లోకాలలో తత్వము అనే పదం ఉందండి. తత్వం అంటే సత్యము, తత్వం అంటే తర్కము, సత్యము అంటే ఇంగిత జ్ఞానము. ఈ మూడు ఉన్నట్లయితే మీరు సత్యమైన మార్గంలో కాస్త లాజికల్గా చాలా సులభంగా అర్థం చేసుకునే విధంగా మీరు వెళ్తున్నారు. ఈ మూడింటిని మీరు సాక్రిఫైస్ చేసినట్లయితే ఏ జ్ఞానమైతే మీరు ఆ విధంగా పఠన పారాయణ ఇవన్నీ చేసుకుంటున్నారో అది దాన్ని ఏమంటున్నాడు, తామసిక జ్ఞానము అంటున్నాడు 18వ అధ్యాయంలోని 22వ శ్లోకంలో. అర్థమైందండి? అతత్వం అహైతుకం అల్పం అంటాడు, మూడు పదాలు. తత్తామసముదాహృతం 18వ అధ్యాయంలోని 22వ శ్లోకం. అంటే మామూలుగా కొంతమందిలో కొన్ని సందేహాలు వస్తుంటాయి. ఏమిటంటే వీరు అక్కడక్కడ అందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, రెండో అధ్యాయంకి వస్తారు, మళ్ళీ 18వ అధ్యాయంకి వెళ్తారు, మళ్ళీ 8వ అధ్యాయంకి వస్తారు, మళ్ళీ 5వ అధ్యాయంకి వస్తారు. ఇది కాదు కదా మనం ప్రపంచంలో మనుషులు ఆచరించే విధానం ఇది కాదు కదా అన్న సందేహం వస్తుందని చెప్పేది ఏంటంటే, కేవలం పఠన పారాయణ శ్రవణ ప్రచారం చేసేవాళ్ళకి అందులో ఒక లక్ష్యం అంటూ ఉండదు. గుర్తుపెట్టుకో, నా జీవితాన్ని నేను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకోవాలి, శ్రేష్టంగా చేసుకోవాలి, నేనే అర్జునుణ్ణి. స్వయముగా భగవంతుడు పలికిన శ్రీ భగవాను వాచ 574 శ్లోకాలు కేవలము 100కి 100% నా జీవితాన్ని ఉద్ధరించడానికి అన్నటువంటి ఒక లక్ష్యము కానీ, ఒక గమ్యము కానీ, ఒక ఆలోచన కానీ ఉండదండి. ఎప్పుడైతే మీరు తత్వం ఆధారంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారో ప్రతి వాక్యము, ప్రతి పంక్తి, ప్రతి శబ్దము, ప్రతి అక్షరము కేవలము నా జీవితాన్ని ఉద్ధరించడానికే నేనే అర్జునుణ్ణి అన్నటువంటి భావన కలుగుతుంది. ఆ విధంగా అర్థం చేసుకోవాలంటే మీరు అధ్యాయం ప్రకారంగా, శ్లోకం ప్రకారంగా అర్థం చేసుకుంటే మీకు అర్థం కాదు.
ఎందుకంటే ఇప్పటి వరకు అదే విధంగా అదే ప్రయాణంలో ఉన్నాం కదండి, అర్థం కాలేదు కదా. అర్థం కాలేదు కాబట్టి మనం ఒక 5 కంక్లూజన్స్ డ్రా చేసాం. ఇది యుద్ధ శాస్త్రము, ఇది ద్వాపర యుగానికి సంబంధించిన శాస్త్రము, కేవలం అర్జునుడని ఒక వ్యక్తికి సంబంధించిన శాస్త్రము, ఇది హిందూ ధర్మ శాస్త్రము, లేకపోతే మరణకాలంలో ఇది పఠించవలసిన శాస్త్రం. ఈ విధంగా మనం అర్థం చేసుకున్నాం. దీనికి ఎటువంటి ఆధారాలు భగవద్గీతలో లేవండి. ఇప్పుడు మనం ఒక అద్భుతమైన శ్లోకాన్ని మొదటి అంశముగా ఉంచబోతున్నాను. అది 2 శ్లోకాలు నోట్ చేసుకోండి. అంటే తత్వము అంటే సత్యాన్ని అర్థం చేసుకున్న వ్యక్తుల యొక్క ఆవిన జీవన సరళి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందని స్పష్టం చేస్తుంది. ముఖ్యంగా మనం ఇప్పటి వరకు గత కొన్ని ఎపిసోడ్స్లో, 2-3 ఎపిసోడ్స్లో మనం ఏం చర్చించుకోబోతున్నాం అంటే కర్మాతీత స్థితి అని మనం ఒక పాయింట్ తీసుకొచ్చాం. అదేవిధంగా కర్మయోగి స్థితి అంటున్నాం. కర్మయోగి స్థితి అంటే, యోగి అంటే గుర్తుపెట్టుకోండి, యోగి అంటే నిరంతరము స్వయాన్ని ఆత్మగా భావించి పరమాత్మతో మనసు బుద్ధి ద్వారా సంబంధాన్ని జోడిస్తాడు. పరమాత్మ నుండి శక్తులు గుణాలని ప్రాప్తి చేసుకొని దాని ఆధారంగా జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్తాడు. కానీ ఈ భౌతిక లౌకిక ప్రపంచంలో ఉన్నటువంటి వస్తు వైభవాల ఆధారంగా లేక ఇతర సౌఖ్యాల ఆధారంగా దీని ఆధారంగా తన జీవితాన్ని కొనసాగించడు. ఎందుకంటే తత్వవేత్త అంటే సత్యాన్నే జీవితంలో ఒక భాగంగా చేసుకుని నడుస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు మనం గత 2 ఎపిసోడ్స్ చూసినట్లయితే గుణాలు ఏవైతే ఉన్నాయో గుణాలు చాలా జాగ్రత్తగా వినండి. గుణాలు అంటే త్రిగుణాలు. మీరు ఏ గుణంతో ఉన్నారు దాని ప్రకారంగా మీ కర్మలు ఉంటాయి. అదేవిధంగా మీ కార్మిక్ అకౌంట్స్ అంటాడు. కార్మిక్ అకౌంట్స్ అంటే ఏంటి? ఇప్పటి వరకు ఎన్నో జన్మలుగా ద్వాపర కలియుగాల్లో ఎన్నో జన్మలు ఎన్నో వస్త్రాలు విడిచిపెట్టారు, తీసుకున్నారు, విడిచిపెట్టారు, తీసుకున్నారు. సో ఈ విధంగా, ఎందుకంటే ఆత్మ అవినాశి, శరీరం వినాశి, ఆత్మ అవినాశి, శరీరం వినాశి. అర్థమైందండి? ఇదే ముఖ్యమైనటువంటి సిద్ధాంతం భగవద్గీత ద్వారా మనం అర్థం చేసుకునే సిద్ధాంతం. మనం 2 వ్యవస్థలతో కూడుకున్న ప్రతి ఒక్క వ్యక్తి 2 వ్యవస్థలతో కూడుకున్నటువంటి విషయము అని అర్థం చేయిస్తున్నాడు. అందుకని ఏం చేస్తాడు? ఈ ప్రకృతి పురుష అని చెప్పాడు. ప్రకృతి పురుష, ప్రకృతి అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? 23 గుర్తుకు రావాలి. ప్రకృతి అంటే పంచతత్వాలు, అదేవిధంగా ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ఇంద్రియ విషయాలు 5, 20 అయిపోయాయి కదండి. మనసు, బుద్ధి, సంస్కారాలు. దీనికి అధినేత ఆత్మ, పురుష. అప్పుడు ఏమవుతుంది? పురుష ఎప్పుడు కూడా తన ఫోకస్ ఎప్పుడు పరమాత్మతో కనెక్ట్ అయి ఉంటుంది. అదేవిధంగా సదా, నిత్యము, సతతము అన్న పదాలు ఉన్నాయి గీతలో. ఎక్కడ ఒక 5 నిమిషాలు మీరు పూజ చేసుకుని మన తర్వాత మర్చిపోవచ్చండి, మర్చిపోయినా పర్వాలేదని ఎక్కడ ఏ శాస్త్రం కూడా చెప్పలేదు.
భగవంతుడిని తోడు పెట్టుకోమని చెప్పారు. భగవంతుడి యొక్క శక్తి గుణాలు తీసుకొని మీ జీవితాన్ని శ్రేష్టంగా మలచుకోండి అని చెప్పారు. కానీ ఏ శాస్త్రం కూడా ఒక 5-10 నిమిషాలు మొక్కుబడిగా మీరు ఏదో పూజలు చేసుకుని తర్వాత మన భగవంతుని మర్చిపోయినా పర్వాలేదు, మీలో విషయ వికారాలతో కూడుకొని జీవించినా పర్వాలేదు, అర్థమైందండి. అదేవిధంగా ఇంద్రియ సుఖాలకి బానిస అయినా కూడా పర్వాలేదు అని ఏ శాస్త్రం కూడా ఈ పుడమి మీద, ఈ భూమండలం మీద ఉన్నటువంటి ఏ శాస్త్రంలో కూడా లేదన్న విషయం చాలా స్పష్టంగా గమనించండి. కేవలం బుద్ధి నేత్రాన్ని తెలుసుకున్నట్లయితే మనం సత్యత మార్గంలో ప్రయాణించడానికి వీలవుతుంది. ఈ బ్యాక్గ్రౌండ్, ఈ విషయాల్ని గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే రెండు శ్లోకాలు ఏంటి? గుణాలు, పాత గత జన్మ సంస్కారాలు, జన్మ జన్మలుగా మనం చేసేటువంటి నీచ నికృష్ట భ్రష్ట దుష్ట పాప కర్మల ఆధారంగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన పేరుకున్న ఈ యొక్క తామసిక సంస్కారాలు ఏవైతే ఉన్నాయో దానిని సాత్వికంగా మార్చుకునేటువంటి ప్రక్రియలోనే ఒక యోగి నిమగ్నమై ఉంటాడు. సో ఆ యోగి యొక్క లక్షణం ఏంటి? అన్ని జరుగుతూ ఉంటాయి, ఇంద్రియాల ద్వారా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కళ్ళు తెరిస్తే మనం చూస్తామండి, మీరు చూడాలి అని చెప్పి చెప్తుందా? ఒకవేళ యోగి కానీ పరమాత్మతో సంయోగము చెంది ఆ యొక్క శక్తులు గుణాలు తీసుకున్నట్లయితే ఆ చూసే ప్రక్రియ మారుతుంది. అర్థమైందండి? పనికొచ్చే విషయాల్ని చూస్తాడు, ఆత్మని పాడు చేసే చిత్రాలను చూడడు, మంచి చిత్రాలు. అదేవిధంగా వినడము కానివ్వండి, నడవటము, పని చేసుకోవడం, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇంద్రియాల ద్వారా నడుస్తాయి. నేను చేయటము లేదు, నా యొక్క దృష్టి అంతా పరమాత్మతో సంయోగము. ఈ విధంగా ఒక తత్వవేత్త, తత్వం అంటే సత్యము ఆధారముగా జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే వ్యక్తి యొక్క ఆలోచన. ఇప్పుడు ఆ రెండు శ్లోకాలు మీ ముందు ఉంచుతాను, జాగ్రత్తగా వినండి. అది ఏ శ్లోకం అంటే 5వ అధ్యాయంలోని 8వ శ్లోకం అండి. 5వ అధ్యాయంలోని 8, 9 ఈ రెండు రాసుకునేవాళ్ళు 5వ అధ్యాయంలోని 8 మరియు 9. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్, అండర్లైన్ చేసుకోండి. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్, పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్, అర్థమైందండి. ప్రలపన్ విసృజన్, ప్రలపన్ విసృజన్ గృహణన్ ఉన్మిషన్ నిమిషన్. ఈ మొత్తం 13 ఉన్నాయండి. మొత్తం 13 ప్రక్రియలు. ఏమనుకుంటాడంటే తత్వవేత్త, నాకే సంబంధం లేదు, నేనేమి చేయటం లేదు, నేను పరమాత్మతో కనెక్ట్ అయి ఉన్నాను, ఒక కర్మాతీత స్థితిలో ఉన్నాను, కర్మ యోగ స్థితిలో ఉన్నాను. యోగము అంటే స్వయాన్ని ఆత్మగా అర్థం చేసుకుని పరమాత్మతో బుద్ధి ద్వారా సంయోగం చెంది ఉన్నాను, దివ్యత్వాన్ని అనుభవం చేస్తూ ఉన్నాను. ఇటువంటి స్టేట్ ఆఫ్ మనకు ఆత్మ అటువంటి స్టేట్లో ఉన్నప్పుడు ఈ యొక్క ఇంద్రియాలు కూడా మన అధీనంలోకి వస్తాయి, శ్రేష్టమైనటువంటి పనులే చేస్తాయి. గుర్తుపెట్టుకోండి. ఆఖరిలో ఏమంటాడు? ఇంద్రియాణింద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్ అనేసాడు. ఒకసారి నాకే సంబంధం లేదు, ఇంద్రియాలు, ఇంద్రియ శబ్దాలు, ఇంద్రియాలు, ఇంద్రియ విషయాలు, వీటి యొక్క అనుసంధానం ద్వారా ఇవన్నీ జరుగుతున్నాయి. నేనేం చేస్తున్నాను? పరమాత్మతో సంయోగం చెంది ఉన్నాను. ఒక్కసారి 13 ప్రక్రియల్ని చాలా స్పష్టంగా సంక్షిప్తంగా టకటకగా గమనిద్దామండి. ఇది మొదటి అంశం, చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకు ఈ విషయం చెప్తున్నాడు భగవంతుడు, ఎందుకు చెప్పాలి ఇవన్నీ కూడా? నీ ఫోకస్ సంస్కార పరివర్తన మీద ఉండాలి. నీ ఫోకస్ దేని మీద ఉండాలి? సంస్కార పరివర్తన మీద ఉండాలి. ఎందుకంటే కేవలం సంస్కార పరివర్తన చేసుకోవడం ద్వారానే నీ ఆత్మ శుద్ధి అవుతున్నది. ఆత్మ శుద్ధి అవ్వడం ద్వారానే నీవు అతి త్వరలో నా ద్వారా స్థాపన కాబడే శుద్ధమైనటువంటి, ధర్మయుక్తమైనటువంటి, సత్యయుక్తమైనటువంటి సత్యయుగము ఈ యొక్క పుడమి మీద స్థాపన కాబడుతున్నది. అందులోకి నీవు రావాలి అంటే ఆత్మ శుద్ధిగా చేసుకునే ప్రక్రియకి నీవు అత్యంత ప్రాధాన్యతని ఇవ్వాలి. ఇప్పుడు ఒక్కొక్కటి అర్థం చేసుకోండి. పశ్యన్ అంటే ఏంటి చెప్పక్కర్లే కదా. పశ్యన్ అంటే ఏంటి? చూడటం, సీయింగ్ అంటారు. శృణ్వన్ అంటే హియరింగ్, వినుట. శృణు అంటే ఏది? ఇది చూడడము, కళ్ళ ద్వారా చూడడము, చెవుల ద్వారా వినడము, ఇవన్నీ ఇంద్రియాలు కదా. చక్షు, శ్రోత్ర, జిహ్వ, గ్రాణము, ఈ ఐదు పంచ ఇంద్రియాలు. అర్థమైందండి? త్వక్ అంటే చర్మము, అంటే స్పృశ, స్పర్శ, టచింగ్. అర్థమైందండి? అదేవిధంగా చక్షు అంటే కళ్ళు, తర్వాత శ్రోత్ర అంటే చెవులు, జిహ్వ అంటే నాలుక, అదేవిధంగా జిహ్వ గ్రాణ అంటే ఈ ముక్కు ద్వారా మనం వాసనలు పీల్చటం. అదేవిధంగా ఇంద్రియ విషయాలంటే ఏంటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. శబ్దం అంటే దేనికి సంబంధించింది? జ్ఞానేంద్రియము. ఈ ఇంద్రియ విషయాన్ని కనెక్ట్ చేయండి. జ్ఞానేంద్రియము చెవులు, ఇంద్రియ విషయము శబ్దము. చెవులకి శబ్దం కొట్టామంటే చెవులు వింటాయి, కళ్ళు వినవండి. అదేవిధంగా కళ్ళ ద్వారా చూస్తారు. శబ్ద స్పర్శ అంటే ఏంటి? చేతుల ద్వారా స్పర్శ, టచింగ్ అనమాట. ఇది టచింగ్. శబ్ద స్పర్శ. రూప, రూప అంటే కళ్ళు, కళ్ళ ద్వారా ఈ చిత్రం కనబడుతుంది, రూపం కనబడుతుంది. శబ్ద స్పర్శ రూప. రస, రస అంటే ఏంటి? టేస్ట్. ఈ నాలుకకు సంబంధించింది అనమాట. ఇగో రసగుల్లా తిన్నాను, గులాబ్ జామ్ తీసుకున్నాను, లేకపోతే ఫలానా పదార్థం తీసుకున్నాను, మామిడి పండు తిన్నాను, రసం అన్నమాట. అంటే ఇది తినే ప్రక్రియకి ఆ విధంగా స్పష్టం చేస్తుంది. రస. గంధ, గంధ అంటే వాసన. సరే, ఐదు ఇంద్రియ విషయాలు, ఐదు ఇంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు. దీన్ని నాలెడ్జ్ సెన్సెస్ అంటారు. ఈ బ్యాక్గ్రౌండ్తో మీకు అర్థం చేసుకోండి. స్పర్శన్ అంటే చెప్పేశాను, శృణ్వన్, స్పృశన్ టచింగ్, ముట్టుకోవడం, స్పర్శ అనమాట, స్పృశన్. జిగ్రన్ అశ్నన్ గచ్చన్. జిగ్రన్ అంటే ఏంటండి? జిగ్రన్ అంటే వాసన పీల్చుట. జిగ్రన్ గ్రాణ. జిగ్రన్ అశ్నన్ అంటే తినడం అండి. గచ్చన్ అంటే ఏంటి? గచ్చన్ అంటే నడుచుట. జిగ్రన్ అశ్నన్ గచ్చన్. ప్రలపన్ అంటే మాట్లాడుట. ప్రలపన్. విసృజన్ అంటే ఏంటి? త్యజించుట. విసృజన్ అంటే త్యజించుట, గివింగ్ అప్ అంటారు. గృహణన్ అంటే గ్రహించడం. అదే ఇక్కడ ఇదేమో వదిలేయటము, ఇది గ్రహించటం. జిగ్రన్ అశ్నన్, జిగ్రన్ ఏమండి? జిగ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. స్వపన్ శ్వసన్ అంటే, స్వపన్ అంటే ఏంటి? నిద్రించటం. శ్వసన్ అంటే గాలి పీల్చుకోవటం. అర్థమైందండి? శ్వాసక్రియ. ప్రలపన్ అంటే మాట్లాడుట, విసృజన్ అంటే విసర్జించుట లేక త్యజించుట, గృహణన్ అంటే గ్రహించుట. లాస్ట్లో ఏమన్నాడు? ఉన్మిషన్ నిమిషన్ అన్నాడు. ఉన్మిషన్ అంటే కళ్ళు తెరుచుట, నిమిషన్ అంటే కళ్ళు మూయుట. ఇది ఆటోమేటిక్గా జరుగుతుంది కదా. మనం కళ్ళు మూస్తాం, తెరుచుకుంటాం. ఎన్నోసార్లు కొన్ని వేల సంఖ్యలో రోజుకి ఇలా చూసుకున్నట్లయితే ఈ యొక్క రెప్పలు మూసుకుంటాయి, తెరుచుకుంటాయి, మూసుకుంటాయి, తెరుచుకుంటాయి. ఇవన్నీ కూడా నేను చేయట్లేదు అంటున్నాడు, నాకే సంబంధము లేదు. ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంత ఇది ధారయ. ఎంత స్పష్టంగా ఉంది. దీన్ని ఆచరించడం కోసం ఉందండి. ఆచరించినట్లయితే భగవంతుడు దానికి ఏ బెనిఫిట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాడో ఆ బెనిఫిట్ సమకూరుతుంది. దేహభ్రాంతిలో ఉండి కేవలము నేను పఠన పారాయణ శ్రవణ ఇవన్నీ చేసుకున్నట్లయితే ఆత్మలో ఉన్నటువంటి కుళ్ళు మురికి అది తొలగించబడదు అని గుర్తుపెట్టుకోండి. ఒకసారి గీతలో ఈ రెండు శ్లోకాల గురించి ఏం చెప్పడం జరిగిందో ఒకసారి గమనించండి. 5వ అధ్యాయంలోని 8, 9. నేను అధ్యాయం నంబర్ చెప్తున్నాను, శ్లోకం నంబర్ చెప్తున్నాను, ఇప్పుడు భాష్య ప్రకారంగా ఉన్న పుస్తకాల్లో ఇచ్చినటువంటి వివరణ చెప్తున్నాను, తర్వాత దానిలో ఉన్నటువంటి తత్వాన్ని కూడా చెప్తున్నాను. ఇప్పుడు మీకు ఎందుకంటే ఇంకా ఇంతకంటే ఇంకేముందంటే అర్థం చేసుకోవడానికి, ఎంత చెప్పినా కూడా అర్థం కాలేదు అంటే మీ భాగ్యంలో లేదు పరమాత్మ, పరమాత్మకి సత్యమైన వారసత్వాన్ని పొందే భాగ్యం మీకు లేదని అనుకోవాలి. సత్యత ఆధారంగా జీవితాన్ని తీసుకున్నవాడు మాత్రమే సత్యయుగంలోకి వస్తాడు. అందుకని సత్యయుగం అని పెట్టాడు దాని పేరు. అర్థమైందండి? అనైవ కించిత్ కరోమీతి. ఇక్కడ చూడండి ఒక్కసారి ఇందులో ఉన్నట్టు మాట చదువుతున్నాను. తత్వజ్ఞుడైన సాంఖ్యయోగి, సాంఖ్యయోగి అంటే జ్ఞాని అని అర్థం. సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము అర్థము చేసుకున్న జ్ఞానిని సాంఖ్యయోగి అంటారు. తత్వజ్ఞుడైన సాంఖ్యయోగి. సాంఖ్యయోగి అంటే రెండు రకాలు మళ్ళీను. కేవలం పఠన పారాయణ అంటే శాస్త్రజ్ఞానం ఉన్నది, నాకు థియరీ ఉన్నది, బోల్డ్ ఉంది, సేకరించుకున్నాను, నాకు వేదాలు తెలుసును, ఉపనిషత్తులు తెలుసును, హనుమాన్ చాలీసా తెలుసును, విష్ణు పురాణము, సహస్ర ఇంకా శివపురాణం అన్నీ తెలుసునండి, రామాయణ మహాభారత ఇతిహాసాలు అన్నీ నాకు తెలుసు. అంటే ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్.
ప్రాక్టికల్లో నేను ఎలాగ దాన్ని ప్రాక్టికల్గా నా జీవితంలో ఎలా అప్లై చేయాలో నాకు తెలియదు. అదే భగవంతుడు ఇప్పుడు నేర్పిస్తున్నాడు. జ్ఞాన విజ్ఞాన అంటాడు. విజ్ఞానం అంటే అనుభవ సహిత జ్ఞానము అంటున్నాడు. గమనించండి, తత్వజ్ఞుడైన సాంఖ్యయోగి చూచుచు, వినుచు, కృషించుచు, ఆఘ్రాణించుచు, భుజించుచు, నడుచుచు, నిద్రించుచు, శ్వాసక్రియలను నడుపుచు, భాషించుచు, త్యజించుచు, గ్రహించుచు, కనులను తెరుచుచు, మూయుచు. ఇది 13 ప్రక్రియలు చెప్పడం జరిగిందండి ఇక్కడ. 13 ప్రక్రియలు. ఉన్నను మూయుచు ఉన్నను ఇంద్రియములు తమ తమ విషయముల యందు వర్తించుచున్నవనియు తామేమీ చేయుట లేదనియు భావించును. స్పష్టంగా క్లియర్గా ఇచ్చాడు. ఇప్పుడు మనము గుణాతీత వ్యవహారానికి వెళ్ళిపోదాం. ఒక్క భగవంతుడే త్రిగుణాతీతుడు అన్న దాంట్లో చాలా అద్భుతమైనటువంటి ఒక శ్లోకం ఉందండి. అంటే అర్జునుడు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో గుణత్రయ విభాగ యోగంలో ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే ఈ యొక్క అధ్యాయం మనం పూర్తి చేసుకున్న వాళ్ళు అవుతామండి. చాలా స్పష్టంగా క్లియర్గా. అంటే ప్రతి అధ్యాయం కూడా ఈ విధంగానే ఆచరణయుక్తంగానే భగవంతుడు చెప్పడం జరిగిందండి. ఒక అధ్యాయం మీరు ఆచరించడానికి పనికొస్తుందండి, 2 అధ్యాయాలు పనికిరావండి అని ఇక్కడ ఉంటుందా? దైవాసుర సంపద యోగము పనికొస్తుంది, సాంఖ్యయోగం పనికొస్తుంది, కర్మయోగం పనికొస్తుంది, భక్తి యోగం పనికొస్తుంది, మిగతా యోగాలు అధ్యాయాలు పనికిరావని ఎక్కడైనా చెప్పారా? ఏదైనా ఒక్క మాట మీ జీవితానికి అనుభవం చేయడం కొరకే ఉన్నది అని మీరు అనుకున్నట్లయితే సమస్త గీత మొత్తము 574 భగవాను వాచ శ్లోకాలు మొత్తము 100కి 100% ఆచరణ, అనుభూతి, అనుభవం కొరకే ఉన్నదండి. యద్యద్ ఆచరతి శ్రేష్ఠ 13:21, ఏమే మతం నిత్యం అనుతిష్టంతి మానవ 13:31 మీరు రాసుకోండి. ఇప్పటికీ చర్చించుకున్నాము, దీని యొక్క ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మీ దృష్టికి తీసుకుని వస్తున్నాం. కైర్లింగై త్రీన్ గుణానేతాన్ భవతి ప్రభో కిమాచార కథం చైతాన్ త్రీన్ గుణాన్ అతివర్తతే. ఈ త్రీన్ గుణాన్ అతివర్తతే ఆఖరి ప్రశ్నకి మనకు సమాధానం మనకు కావాలి. మొదటి 2 లక్షణాలు త్రిగుణాతీతుడి యొక్క లక్షణాలు ఏంటి, త్రిగుణాతీతుడి యొక్క వ్యవహార శైలి ఎలాగుంటుంది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు త్రిగుణాలని అధిగమించడానికి నేనేం చెయ్యాలి, త్రిగుణాలని అధిగమించడానికి నేనేం చేయాలి? ఒకే ఒక్క శ్లోకంలో చాలా చక్కగా కుండ బద్దలు కొట్టినట్లు నిర్ద్వంద్వముగా ఖరాఖండిగా ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా భగవంతుడు తెలియచేశారు. ఏంటంటే ఆ శ్లోకము 24, మనం 25 చెప్పుకున్నామంటే ఇప్పుడు 26 అండి. ఏమండి 26, 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగంలో 26వ శ్లోకం. జాగ్రత్తగా ముందు ఈ శ్లోకం వినండి. మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే ఏమంటే మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సగుణాన్ సమతీత్వైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. సగుణాన్ సమతీత్వైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే. తర్వాత ఏమంటే సగుణాన్ సమతీత్వైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. ఏమి చెప్పలేదు, ఒకటే ఒక్క మాట మీద భగవంతుడు ఫోకస్ చేస్తున్నాడు. ఏమంటండి? మామంటే నన్ను, నన్ను అవ్యభిచారి యోగేన భక్తి యోగేన అన్నాడు. నీవు భక్తి ఏ విధంగా చెయ్యాలి, ఏ విధంగా చేస్తే నీ భక్తి నాకు అందుతుంది అంటే అవ్యభిచారి యోగము. ఈ అవ్యభిచారి అన్న పదం 3 శ్లోకాల్లో వస్తుంది. అర్థమైందండి? 3 శ్లోకాల్లో వస్తుంది. ఒకటి సాత్విక ధృతి అంటే ఏమిటో అందులో వస్తుంది. ధృత్యాయయా ధారయతే మనః ప్రాణేంద్రియ క్రియా యోగేన అవ్యభిచారేణ, అక్కడ వస్తుంది. తర్వాత జ్ఞానం యొక్క నిర్వచనంలో కూడా వస్తుంది. జ్ఞానం యొక్క నిర్వచనము ఒక 20 లక్షణాలు ఉంటాయి ఒక జ్ఞాని యొక్క లక్షణాలు. ఆ 20 లక్షణాల్లో కూడా ఆ 13వ అధ్యాయంలో 10వ శ్లోకంలో వస్తుందని, మైచానన్య యోగేన భక్తి అవ్యభిచారిణి అంటాడు. ఇక్కడ అవ్యభిచారి అనే పదము మనకేమి బాధ కలిగించిన అవసరం లేదండి. భగవంతుడు ఏమంటున్నాడు? మామూలుగా అందరినీ నువ్వు భగవంతుడు అనుకుంటున్నావయ్యా, నన్ను తప్ప ప్రతి ఒక్కరిని భగవంతుడిగా భావిస్తున్నావు నువ్వు, కానీ నన్ను తెలుసుకోలేదు, నేనొక్కడనే భగవంతుణ్ణి అని చెప్తున్నాడు. అంతకంటే ఏం చెప్పాలి? నేను ఒక్కడనే భగవంతుణ్ణి, ఇంకెవరు భగవంతుడు అనడానికి ఎవరు లేరు. భలే మీరు 33 కోట్ల మంది దేవి దేవతలు అనండి, తప్పులేదు, భగవంతుడు అనకండి. అదేవిధంగా ధర్మస్థాపకులని భగవంతుడు అనకండి, వాళ్ళు ధర్మస్థాపకులు, ధర్మపితలు. అదేవిధంగా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో వర్తమాన సమాజంలో ఉన్నటువంటి, ఈ విధంగా వందల వేల సంఖ్యలో ఉన్నటువంటి సాధువులు, సంతులు, ఋషులు, మునులు, భలే ఎంత విశిష్ట వ్యక్తులైనా కానివ్వండి, మహామహామండలేశ్వరులు కానివ్వండి, మహామహా జగద్గురువులు కానివ్వండి, మహామహా పీఠాధిపతులు కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళు మనుషులు, దేహదారులు, వాళ్ళ యొక్క స్థితి పరిమితము. సృష్టి యొక్క ఆదిమధ్యాంత జ్ఞానము దేహదారులకు ఉండదు. నాకొక్కడికే సృష్టి యొక్క ఆదిమధ్యాంతాల జ్ఞానం ఉన్నది. నేను పరమ పావనుణ్ణి, నేను పతిత పావనుణ్ణి, నేను దివ్య గుణాల సాగరుణ్ణి, నేను సర్వశక్తివంతుణ్ణి, నేను ఒక్కడినే పరమ సత్యము, నేను ఒక్కడినే విశ్వాత్మలందరికీ తండ్రిని. ఎంత చక్కగా చెప్తున్నాడు. మనం భగవంతుని యొక్క అసాధారణ గుణాలన్న విషయాన్ని మనం చర్చించుకుంటూ వస్తున్నాం కదండి.
కేవలం బుద్ధి నేత్రం తెరుచుకుంటే మనకు అర్థమవుతుంది మనం ఏ మార్గంలో నడుస్తున్నాము, సత్యమైన మార్గంలో నడుస్తున్నామా, అసత్యమైన మార్గంలో నడుస్తున్నామా. చివరికి ఈ యొక్క జీవితానికి మాత్రము పరిమితము కాబడేటువంటి ఈ సుఖ సౌఖ్యాల వెంట పరుగెడుతూ అమూల్యమైనటువంటి సమయాన్ని నేను ఆత్మ చింతన చేసుకోమని భగవంతుడు తెలియజేస్తుంటే ఆ విషయాన్ని నేను విడిచిపెట్టి ఏ విధంగా నా సమయాన్ని విలువైన దానిగా చేస్తున్నానా లేక వ్యర్థపరుస్తున్నానా, ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి. ఒక్క శ్లోకం మన జీవితాన్ని మారుస్తుందండి. అవ్యభిచారేణ యోగము, అనన్య యోగము. అనన్య అంటే కూడా ఒక్కడే, నేను ఒక్కడి, ఏక భక్తిర్ విశిష్యతే భగవాన్ ఉవాచ. భగవంతుల ఉవాచ లేదు, ఎక్కడ పరమాత్మలు అని లేదు, ఎక్కడ ఈశ్వరులు అని లేదు. భగవంతుడు నేనొక్కడినే, నేను నిరాకార స్వరూపాన్ని కాబట్టే విశ్వాత్మలందరికీ తండ్రిని. అదే సాకారం అనుకుంటే విశ్వాత్మలందరికీ తండ్రి మీరు ప్రూవ్ చేయలేరండి. మీరు భగవంతుడు ఒక సాకారము అనుకున్నారనుకోండి, మళ్ళీ మీరు ఆ విధంగా సాకారం అంటే దైహికం అనుకుంటే మళ్ళీ మీ భగవంతుడు, మా భగవంతుడు, మా కులము, మా జాతి, మా వర్ణము, మా విధానము, మా భగవంతుడు, మా కులదేవత, మా వ్యవహారము అనుకుంటూ వెళ్ళిపోతాం. నిరాకారములోనే ఇది విశ్వాత్మలందరికీ సంబంధించినటువంటి భగవద్గీత జ్ఞానము అని అర్థమవుతుంది. మాం చయో అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే. అక్కడ భక్తికి యోగం పెట్టాడు. 12 అధ్యాయం పేరు కూడా ఏంటి? భక్తి యోగము. యోగము ద్వారా భక్తి, యోగము ద్వారా భక్తి సత్యమైన భక్తి. యోగము కాకుండా వియోగం అంటే ఏంటి? ఆత్మ పరమాత్మ జ్ఞానము నాకు లేదు, కేవలము దైహికంగా నేను చేస్తున్నాను. భలే అది తప్పు కాదు, అక్కడి నుండే మొదలవుతుందండి. ఎందుకంటే భక్తి పూర్తయినప్పుడే జ్ఞాననేత్రము తెరుచుకుంటుంది. భక్తి జ్ఞాన వైరాగ్యము అంటారు. మాం చయో అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే, ఆ విధంగా సేవించాలి. అప్పుడేమన్నాడండి? సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. ఇప్పుడు ఏంటి ఏమవుతాడు? సగుణాన్ సమతీత్యైతాన్ అంటే ఏంటి? గుణాతీత స్థితికి చేరుకుంటారు. బ్రహ్మ భూయాయ కల్పతే. బ్రహ్మ అంటే పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆ భగవంతుడి దగ్గరికి చేరుకుంటారు. వారితో వారి యొక్క ఉనికిని కనిపెడతారు, వారితో అనుసంధానం అవుతారు, వారిని ప్రాప్తి చేసుకుంటారు, వారిని అనుభూతి చేసుకుంటారు, వారిని అనుభవం చేసుకుంటారు. మీ దైనందిన జీవితంలో నిత్యము మీ కుటుంబ సభ్యుల్లో ఎంతమంది ఉన్నారు? 5 ఉన్నారనుకోండి, 6వ సభ్యుడిగా భగవంతుడిని పెట్టుకుంటారు. లేకపోతే మొట్టమొదటి భగవంతుడికి స్థానం ఇచ్చి మిగతా 5 సభ్యుల్ని తర్వాత పెట్టుకుంటారు. భగవంతుడు తోడు పెట్టుకుంటూ మీ యొక్క జీవితాన్ని 3 పువ్వులు 6 కాయలుగా మీరు తయారు చేసుకుంటారు. అందులో ముఖ్యంగా ఒకటే ఒక పాయింట్ ఏంటంటే, మాం చయో అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్వైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. ఈ శ్లోకంలో ఏముందో ఒకసారి గమనించండి.
బ్రహ్మకుమార్, ఇది మన భగవద్గీత పుస్తకంలో గీతా ప్రెస్ వాళ్ళ పుస్తకం ఇది, జాగ్రత్తగా వినండి. అనన్య నిర్మలమైన, ఇక్కడ నిర్మలమైన అని ఇచ్చాడు. అనన్య అంటే ఏంటి అసలు యాక్చువల్గా ఏంటి అర్థం చేసుకోవాలి? అన్యులు ఎవరు భగవంతుడు కాదు, నేను ఒక్కనే భగవంతుడు. అనన్య భక్తి యోగము ద్వారా, భక్తి యోగము, భక్తి భోగము, భక్తి ఇంకా అనుకోవచ్చు. దేహము ద్వారా చేసినట్లయితే భక్తి యోగం అన్నారండి. భక్తి యోగము ద్వారా నన్నే నిరంతరము భజించువాడును, నిరంతరము అండర్లైన్ చేసుకో. ఈ మూడు గుణములకును పూర్తిగా అతీతుడైన వాడును అగు పురుషుడు సచ్చిదానంద ఘన పరబ్రహ్మ ప్రాప్తికి అర్హుడు. అంటే భగవంతుని ఎందుకు పొందలేకపోతున్నాను అంటే దానికి కారణం భగవంతుని చెప్తున్నాడు, నాయనా నువ్వు గుణాలలో చిక్కుకుపోయి ఉన్నావు, గుణాతీత స్థితిలో నేనున్నాను, నీవు నాతో కనెక్ట్ అవ్వాలి, నేను సత్యంలో ఉన్నాను, నీవు అసత్యంలో ఉన్నావు, సత్యము అసత్యము కనెక్ట్ అవ్వదండి. నేను అసత్యంలోకైనా రావాలి, నీవు సత్యంలోకైనా రావాలి, నేను అసత్యంలోకి రాను కదా, నీవే సత్యంలోకి రావాలి, అప్పుడే కనెక్ట్ అవుతాం. ఇదే గుణాతీత స్థితి. ఇక్కడితో ఈ చర్చను ముగిస్తున్నానండి. తదుపరి ఎపిసోడ్లో ఈ గుణాలు, త్రిగుణాల ఆధారంగా ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను, శ్రద్ధగా వినండి. ఇప్పుడు ఈ రోజున భగవంతుడు ఇంత స్పష్టంగా త్రిగుణాతీత స్థితి మీరు పొందితేనే మీరు నాతో కనెక్ట్ అవ్వడానికి మీరు పాత్రలు అవుతారు అని చెప్పినప్పుడు, మళ్ళీ మనుషులు దేహధారులనే భగవంతుడిగా భావించి, ముఖ్యంగా దేవీ దేవతలని ఆ విధంగా భగవంతుడిగా భావించి కొలుస్తున్నారు కదా, వారికి కూడా ప్రాప్తులు అవుతున్నాయి కదా. ప్రాప్తులు అవ్వకుండా ఉంటే ఎవరేం కొలవరండి, వారికి ప్రాప్తులు అవుతున్నాయి కదా. అర్థమైందండి? సో మనం ఏం చేద్దామంటే ఈ 33 కోట్ల దేవీ దేవతల యొక్క లక్షణాలు ఏమిటి, అదేవిధంగా పరమాత్మ యొక్క లక్షణం ఏమిటి, పరమాత్మకి దేవీ దేవతలకు ఉన్నటువంటి ఈ ఇరువురి మధ్య తేడా ఏమిటి, త్రిగుణాతీతుడు త్రిగుణాలలో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా ఏ విధంగా భగవంతుడు ఆ దేవీ దేవతల ద్వారానే ప్రాప్తులు ఎలా కలిగిస్తున్నాడు, అదేవిధంగా ఎవరు దేవీ దేవతల్ని పూజ చేస్తారు, ఎవరు త్రిగుణాతీతుడైన పరమాత్మని పూజ చేస్తాడు, ఈ విషయాలు ఉన్నటువంటి కొన్ని శ్లోకాలు మీ దృష్టికి ఇదే అంశంపై అర్థమైందండి. భగవంతుడు త్రిగుణాతీతుడు, భగవంతుడు ఒక్కరే త్రిగుణాతీతుడు అన్న అంశంలోనే ఈ దేవీ దేవతల యొక్క విశ్లేషణ భగవద్గీతలో చాలా శ్లోకాల్లో అరటి పండు ఒలిచినట్లుగా, ఇగో ఈ విధంగా నీవు దేవతల్ని పూజ చేసినట్లయితే ఈ ప్రాప్తులు నీకు వస్తాయి, నన్ను పూజ చేసినట్లయితే ఈ ప్రాప్తులు నేను ఇస్తాను అని స్పష్టంగా వెల్లడి చేసినటువంటి విషయాలన్నీ మీ దృష్టికి నేను రాబోయే మరికొన్ని ఎపిసోడ్స్లో మీ ముందుకు తీసుకుని వస్తానండి. అంతవరకు ఈ యొక్క చర్చను ముగించుకుందాం. అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు త్రిగుణాతీత తత్వాన్ని, దానిలోని కొన్ని కోణాలను సవివరంగా విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం.